Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా దేవుడు మనకి చక్కని వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని నడిపిస్తున్నటువంటి దేవాతి దేవునికి స్తుతి స్తోత్రములు మరొకసారి మనం చెల్లించుకుందాం. ఈ దినం కొరకు దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానము జెకర్యా గ్రంథములో 9వ అధ్యాయము 12వ వచనాన్ని మనం గమనించినప్పుడు ఈ విధంగా రాయబడి ఉన్నది: రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అని అంటున్నాడు. జెకర్యా గ్రంథము మనం ఒకసారి చూసినట్లయితే జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనంలో ఈ చక్కని మాట దేవుడు రాయించారు. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఈ గొప్ప వాగ్దానాన్ని దేవుడు ఈ దినాన్ని మనకి తెలియజేస్తున్నటువంటి దేవుడు, మనకి అనుగ్రహిస్తున్నటువంటి దేవుడు, రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తానని, మేలులో దేవుడు చేస్తానని తెలియజేస్తూ ఉన్నాడు. ఎంత మేలు దేవుడు చేస్తాడు అని అంటే, ఆయన మనం ఊహించినటువంటి దానికంటే రెండంతలుగా రెండంతలుగా దేవుడు మనల్ని అభివృద్ధి చేసేటువంటి దేవుడు, మనల్ని అభివృద్ధి పదములో నడిపించేటువంటి దేవుడు, మనకు అనేకమైనటువంటి మేలుల చేత మనల్ని నింపేటువంటి దేవుడు, మనల్ని ఆయన యొక్క కృపల చేత నడిపించేటువంటి దేవుడు. ఆయన దీవించినప్పుడు, ఆయన ఆశీర్వదించినప్పుడు, ఆయన ఏ లోటు లేకుండా దీవించేటువంటి దేవుడు, ఏ విధమైనటువంటి లోటు లేకుండా ఆయన యొక్క ఆశీర్వాదంతో మనల్ని నింపేటువంటి దేవుడు. అందుకనే దావీదు గారు అంటున్నారు, ఒక చక్కని మాట ఆయన తెలియజేస్తూ ఉన్నారు. నా గిన్నె నిండి పొర్లుచూ ఉన్నది అని అంటున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదం ఆ విధంగా ఉంటుంది. దేవుని యొక్క దీవెన ఆ విధంగా ఉంటుంది. దేవుని చేసేటువంటి మేలు ఆయన బిడ్డలకు రెండంతలుగా రెండంతలుగా దేవుడు చేస్తూ ఉంటూ ఉంటాడు. అటువంటి కృప ఈ దినాన్ని మనం పొందుకుందాం. ఈ దినాన్ని మనం కలిగి ఉందాం. ఈ దినాన్ని దేవుణ్ణి స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ, ఆయన నామానికి ఇవ్వవలసినటువంటి ఘనతను ఆయన నామానికి ఇస్తూ, ఆయన ఇచ్చేటువంటి రెండంతల ఆశీర్వాదము, మరి రెండంతల మేలు పొందుకుందాం. ప్రభువుని స్తుతిద్దాం, మహిమపరుద్దాం, ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడైనటువంటి మా తండ్రి, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక మమ్మల్ని నడిపించేటువంటి దేవుడు, ప్రతి ఒక్కరిని మీరు దీవించేటువంటి దేవుడవు, మేలు చేసేటువంటి దేవుడవు. మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలను మీ పాదాల చెంత పెడుతున్నాను. వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని మీరు తొలగించండి. సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ బలము, సంపూర్ణ శక్తి బిడ్డలకు మీరు అనుగ్రహించి, అయా మీ సాక్షులుగా బిడ్డలను మీరు నిలబెట్టుకోండి. ఈ దినాన్ని మ్యారేజ్లు జరుపుకుంటున్నటువంటి బిడ్డలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలు, అయా మీరు ఇచ్చినటువంటి యొక్క నూతన సంవత్సరాన్ని బట్టి నాయనా ప్రభా మీరు వారిని దీవించండి, ఆశీర్వదించండి. తండ్రి, ఈ నూతన సంవత్సరం అంతా నూతనమైనటువంటి మేలుల బిడ్డలు పొందుకోవడానికి కృప చూపించండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ప్రతి సేవకుని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి పరిచర్యను మీరు దీవించమని వేడుకుంటున్నాం. నాయనా, మా రాష్ట్రాన్ని కాపాడండి, మా దేశాన్ని కాపాడండి, ప్రపంచాన్ని కాచి కాపాడండి. పరిపాలిస్తున్న యంత్రాంగానికి అంతటికీ కూడా మంచి నడిపింపు మీరు అనుగ్రహించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.